హాయ్ ఫ్రెండ్స్, వీటిని ఏమంటారు నాకైతే చెప్పండి, నాకైతే తెలియదు వీటిని ఏమంటారో. హలో హలో చూడండి ఫ్రెండ్స్, మీకు దీని కళ్ళు చూడండి ఎంత పెద్ద ఉన్నాయి. ఇలా చూస్తుంది నేను కట్ చేస్తుంటుంది నా కాసి కోపంగేమో అమ్మో దగ్గరికి వస్తుంటే భయం వేస్తుంది. చూడండి కళ్ళు ఎలా ఉన్నాయి దానికి. అమ్మో సత్య నాకు భయం వేస్తుంది.
వెళ్ళేసి బయటికి వెళ్ళేసి బయటికి వేసి వెళ్ళేసి
నేను ఎలా నవ్వాను, నా భయం వేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా చెట్లు ఎలా తినేస్తున్నాయో. ఇవి చిలకల్లా ఉన్నాయి చూడండి.
స్టాప్ చేయడం.
చూడండి ఎంత పెద్దవి అయిపోయాయో. ఓరి దేవుడు, ఇలా తినేస్తుంటే ఒక చెట్టుని ఇంకా దానికి ఏం ఎనర్జీ ఉంటుంది. ఇంకా మొత్తం చెట్టు మొత్తం అంతా ఇవే ఉన్నాయి. నేను అనుకుంటున్నాను ఇవన్నీ ఎలా వస్తున్నాయి, ఇవి గ్రీన్ గ్రీన్గా కనిపిస్తున్నాయి కదా వాటి పాటి ఇదంతా. చూడండి ఎంత తింటున్నాయో. తినేసి ఒక పక్కనే తినడం, ఒక పక్క నుంచి <laughs> ఎరగడం. ఇవి బాగా అయ్యాయి వీటికి.
అటు నాలుగు ఉన్నాయి అటే.
ఇంకా నేను దూరం నుంచి చూసాను మాయా. ఎలా భయపడతావు నన్ను?
మరి ఎక్కిపోతే ముందు ఉన్నావు.
చెట్లు అంతా తినేస్తున్నాయి. అయ్యో ఇక్కడ ఒకటి ఉందండి.
గోల్డ్ అదే కింద
ఓరి దేవుడు ఏంది ఇక
వెళ్ళు
నా భయం వేస్తుంది. వచ్చేది నా భయం.
వెళ్ళు అటు సరే ఇంకేది గట్టి బయటికి
చూడు తెల్ల ఎంత ఉందో. అమ్మో దాని కళ్ళు ఎంత పెద్ద ఉన్నాయి చూడు. బయట
వెళ్ళు తీర్థ.
చేస్తుంది ఒళ్ళు అంతనా. సత్య భయం వేస్తుంది సత్య నాకు.
ఇక్కడ కింద
ఇంక దండమే
చూసి అక్కడ ఉందేమో.
అన్నీ వదిలే. అమ్మ చూడు అది ఎలా చూస్తుంది, పెద్ద గుడ్లు వేసుకుని చిల్లకలాగా చూసుకోండి. ఇవన్నీ అలా అడగతున్నా.